ఈ సమావేశానికి, ఈ అన్నదాన కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ ముస్లిం ఐక్య సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మిలాదు నబీ సందర్భంగా ముస్లిం ఐక్య సంఘం తరపున ఆర్కే ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి అనాథ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి, ఈరోజు మహోన్నతమైన రోజు, మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్మదినం ఈరోజు. వారు ఇటువంటి కార్యక్రమాల్ని అనాథల్ని ఎంతో మందిని ఆదరించారు, అభాగ్యుల్ని ఎంతో మంది వాళ్ళకి సేవలు అందించారు. వారు నిర్వహించినటువంటి, వారు చూపినటువంటి బాటని మరి మేమందరం కూడా ఆచరించాలనే ఉద్దేశంతో వారు ఏదైతే సత్ సత్కార్యక్రమాలు చేశారో అలాంటి సత్కార్యక్రమాలు మేము కూడా నిర్వహించి వారి బాటలో మేము పయనించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు వారి యొక్క జన్మదినమైనటువంటి మిలాదు నబీ రోజున ఆర్కే ఫౌండేషన్ వారి యొక్క అనాథాశ్రమం అనాథ ఆశ్రమంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఆర్కే ఫౌండేషన్ నిర్వాహకుల వారికి కూడా మా ముస్లిం ఐక్య సంఘం మధిర నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ముందు ముందు కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి, అలాగనే వారి సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you thank you so much. Miladun Nabi సందర్భంగా ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమంలో మధిర నియోజకవర్గ ముస్లిం ఐక్య సంఘం వారి ఆధ్వర్యంలో అధ్యక్షులు శ్రీ మౌలానా షేక్ ముజాహద్ గారి, అదేవిధంగా ఉపాధ్యక్షులు హుసేన్ సార్ కాంట్రాక్టర్ గారు, అదేవిధంగా మధిర మండల అధ్యక్షులు షేక్ గాలిబ్ గారి, అదేవిధంగా వారి సభ్యుల సమక్షంలో ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమంలో వీరందరికీ ఈరోజు మహోన్నతమైన అన్నదానం నిర్వహిస్తున్నందుకు thank you thank you so much sir. Especially thanks to Sheikh Mohammed Gousuddin గారు, అదేవిధంగా నాగుల్ మీరా గారు, అదేవిధంగా మొహమ్మద్ ఖాన్ గారు, అదేవిధంగా షేక్ జాకీర్ హుసేన్ గారు, అదేవిధంగా షేక్ సయ్యద్ అలీ గారు. Thank you thank you so much sir. వీరందరికీ ఈరోజు మహోన్నతమైన అన్నదానం నిర్వహించినందుకు ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమం తరపున మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎస్పెషల్లీ thanks to Madhira నియోజకవర్గ ముస్లిం ఐక్య సంఘ పెద్దలందరికీ కూడా మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you thank you so much.